హలో గాయ్, నేను మీ psycho Sonu. తెలుసా, ఇన్స్టాగ్రామ్ లో ఇప్పుడిప్పుడు కొంచెం ఫేమస్ అవుతున్నా. ఈ రోజు మనం ఎక్కడున్నామంటే షాక్ అయ్యామా అని యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో ఉన్నాం. మన ఛానల్ ని ఓవరాల్ సబ్స్క్రైబ్ చేయలేరు, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నా. ఇంకా మీకేమన్నా అన్న వాళ్ళు పెట్టిన వీడియోలు జల్దీ జల్దీ మీరు చూడాలనుకుంటే పక్కన ఒక బెల్ సింబల్ ఉంటది. ఆ బెల్ సింబల్ మీరు కొడితే బరాబర్ మీకు నోటిఫికేషన్ వస్తే అప్పుడు మీరు చూడొచ్చు. ఎందుకంటే నెక్స్ట్ ఇంటర్వ్యూ మనం చార్మినార్ దగ్గర ఉప్పల్ బాలుతోని చేస్తున్నాం. మొత్తం రచ్చ రచ్చనే. అందుకే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే బెల్ కొట్టలేడో మీ అందరూ బెల్ కొట్టాలని కోరుకుంటున్నా. మంచి కంటెంట్ వస్తా నెక్స్ట్ టైం. మాట కాదు తీరా మాటతోనే చూపించేస్తా.
Hi bro.
Hi bro.
ఇప్పుడు ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా.
ఓకే.
ఇప్పుడు తెలుగులో చెప్తావా? సండే మండే.
చెప్తా. ట్రై చేస్తా, ట్రై my best.
Okay, చెప్పు.
ఏం చెప్పాలి?
Sunday Monday.
Okay, Sunday Monday ఆదివారం, సోమవారం, గురువారం, మంగళవారం, శనివారం.
అదే సోమవారం లేదా?
ఇంకా కొన్ని ఉన్నాయి తప్పు చెప్పినా గానీ నాకు వచ్చింది నేను ట్రై చేసిన.
ఇంకా
అంతే, ఎక్కువ రాదు.
అన్నీ ఉన్నాయా?
అంటే తెలుగు గురించి ఎక్కువ రాదు, ఇక ఇంగ్లీష్ లో అంటే నేను చెప్తా. ఏమేమి ఉంటాయి తెలుగులో ఆదివారం, సోమవారం, గురువారం, మంగళవారం, అంతే బా.
ఇంగ్లీష్లో చెప్పావు కానీ ఇప్పుడు తెలుగులో చెప్పు.
ఇంకా ఏం గుర్తుకొచ్చాలే.
శుక్రవారం.
ఆ?
శుక్రవారం.
శుక్రవారం, అంతే.
ఇంకా శనివారం.
శనివారం అవన్నీ చెప్పిన.
అంతేనా? నీకు ఇష్టమైన హీరోని ఎవరు?
నాకు ఇష్టమైన హీరోయిన్ రేష్మా మండలం. నీతో ఛాన్స్ వస్తే కాలే నేను గాల్లో జొప్పు ఎగిరేస్తా, సూపర్ హిట్ కొడతా, బంపర్ హిట్ బి కొడతా. ఇంకా అంటే నీతో ఛాన్స్ అంటే ఒక చెప్పు హీరో లెక్క అయినా కానీ, చెప్పు హీరో ఫ్రెండ్ లెక్క అయినా కానీ, లేకపోతే ఒక లౌడీ లెక్క అయినా కానీ, ఒక కామెడియన్ లెక్క అయినా కానీ ఆ తీన్ మతం మదర కొట్టేస్తా అంటున్నా, బొడా అని అంటున్నా రేష్మా మండలం.
ఇంకా ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
ఇంకా ఇష్టమైన హీరోయిన్ కాజల్, ఇంకా తమన్నా. రీసెంట్ గా ఒక ఐటమ్ సాంగ్ వచ్చింది, గుమ్ము దులిపేసింది అంటున్నా, బొడా అని అంటున్నా, తమన్నా అంటున్నా. తెలుసు కదా మిల్కీ హీరోయిన్
తమన్నా కాదు.
తమన్నా.
ఏ ఏ ఏ సినిమాలో వచ్చింది?
ఇప్పుడు రీసెంట్ ఒక పాట వచ్చిందా ఏమో తెలియదు, అది బాలీవుడ్ మూవీ అనుకుంటా.
ఏది? హిందీలో.
బాలీవుడ్ మూవీ అనుకుంటా. మనం బాలీవుడ్ సినిమాలు పోయి చూడం, కాకపోతే నేను తమన్నా ఫ్యాన్ కదా అని చెప్పి ఆమె పాట అయితే చూసిన.
పుష్ప పుష్ప సినిమాలో ఈ ఐటమ్ సాంగ్ చేసిన హీరోయిన్ పేరేంటి? పుష్ప సినిమాలో
పుష్ప సినిమాలో ఐటమ్ సాంగ్ చేసిన హీరోయిన్ పేరు దుబ్బల్ బర్తేరో రాజా దుబ్బల్ బర్తేరో.
దెబ్బలు పడతావు రాజా పాట పాడు.
ఆ హీరోయిన్ పేరు
ఒక పాట పాడు, పాట పాడు.
దుబ్బల్ బర్తేరో రాజా దుబ్బల్ బర్తేరో దుబ్బల్ బర్తేరో.
కిసుక్కు.
అంతేనా? పాట పాడాలి.
అంతే అన్న, ఇంకెక్కువ రాదు.
హీరోని పేరు?
ఆ హీరోయిన్ పేరు మనకు తెలియదు, కాకపోతే చెప్ప హీరోయిన్ ని కొన్ని కొన్ని మూవీస్ లో చూసిన, తక్కువ మూవీస్ లో చూసిన.
శ్రీలీల.
సిరీనా, ఓకే ఓకే.
శ్రీలీల. శ్రీలీల.
తేడీలా, తేడీలా, ఓకే, నైస్ నేమ్, తేడీలా హీరోయిన్.
ఆ హీరోని గుర్తులేదు, రష్మిక మందన గుర్తుందంట.
అంటే ఆమె చిన్న చిన్న మూవీస్ లో చేసింది.
శ్రీలీల అంటే టాప్ హీరోని తెలుగులో.
తెలుగులో టాప్ హీరోయిన్. ఓకే.
ఇప్పుడు తమన్నా తర్వాత టాప్ హీరోని అంటే ఏమి ఇప్పుడు Rashmika Mandanna ఏమి చూడలేవు అనుకో.
Okay ఓకే ఓకే. Yeah yeah, అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండదు. ఓన్లీ మన కాల్ అయితే ఫేవరెట్ మన అల్లు అర్జున్. అంతే.
అల్లు అర్జున్ పక్కన ఎవరు చేస్తే వాళ్ళు నీకు తెలుసు.
ఇంకా మన హీరోయిన్ కాజల్ తమన్నా అంటే వాళ్ళ సినిమాలు పోయి చూస్తా. అల్లు అర్జున్ నెంబర్ ఆడియా టు సినిమా ఉంటది. మా కాజల్ ఇంకా మా అల్లు అర్జున్ కోమా లవ్ స్టోరీ. ఓకే, ఇప్పుడు నువ్వు పెళ్ళింగ్స్ అన్ని ఇంగ్లీష్ లో చెప్పినావు కదా, ఓకే, అవి తెలుగులో
హాయ్ బ్రో. సండే మన స్పెల్లింగ్ చెప్పు. Sunday Saturday
Sunday
spelling అట. Okay okay. Week మనం వీక్ లో ఎన్ని, ఓకేనా? వీక్ లో ఎన్ని డేస్ ఉంటాయి?
వీక్లీ 7 days.
English లో చెప్పు. ఏ స్పెల్లింగ్?
ఓకే, ఏం పెళ్ళింగ్
ఏది ఇప్పుడు సాటర్డే సండే ఇవి ఉంటాయి కదా, అవి ఇంగ్లీష్ లో చెప్పు.
చెప్తా. ఇంగ్లీష్ లో పెళ్ళింగ్ చెప్పాలా? HUNDAY Sunday, MONDAY Monday, TUSDAY Tuesday, WEDNESDAY Wednesday, THURHDAY Thursday, FRIDAY Friday, SATURDAY Saturday, HUNDAY Sunday.
Okay, thank you. ఏది ఇంకా?
Sunday Monday Tuesday ready.
అదే ఇందాక అన్నారు కదా ఇప్పుడు ఆశ్రమానికి ఏదైనా చేస్తామని, అదే ఎంత చేయగలుగుతావు నువ్వు?
ఇక చేయగలుగుతానంటే ఇప్పటికి ఇంకా పైసలు లేవు. అరే మా మమ్మీ కళ నేను ఇట్లా చేయాలని. ఇప్పుడు నేను ఫ్యూచర్ లో ఇప్పుడు నేను నాకు యూట్యూబ్ తరపున లేకపోతే ఈ అన్న తరపున, ఈ అన్న కూడా చాలా మంచివాడే నాకు కొంచెం తెలుసు. ఈ అన్న కూడా అప్పుడప్పుడు కొన్ని అనాథ శవంలా దానం చేస్తుంటాడు అన్న. ఇక అందుకే నాకు మీ తరపున నుంచి కూడా నా దగ్గర కొంచెం అమౌంట్ ఉంటే నేను యాడ్ చేస్తా, మీరు కూడా యాడ్ చేయండి, అన్న కూడా యాడ్ చేస్తాడు. అందరం కలిసి ఒక రోజు ఆశ్రమములకి పెట్టాలని మా మమ్మీ కళ. మా మమ్మీ కళ కోసం నేను నిలబెట్టిస్తా.
ఛాన్స్ వస్తే మీతోటి, నాతోటి, అన్నతోటి, ఎవరితోనైనా సరే పెట్టేటప్పుడు నేను మీకు కాంటాక్ట్స్ అయితా, అన్నకి కాంటాక్ట్స్ అయితా, అప్పుడు నేను చేస్తా అంతే.
మంచిగానే ఇప్పుడు మా
మంచిగా చేయాలి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి తెలుసుకోవాలి, వాళ్ళతోని మాట్లాడాలి. వాళ్ళకి మీ మమ్మీ డాడీ ఎవ్వరు ఉండరు, స్కూల్లో ఎట్లా నేర్పిస్తున్నాడు నీకు, మీ మమ్మీ డాడీ వాళ్ళు గుర్తుకొచ్చినప్పుడల్లా మీరు ఏమని తలుసుకుంటారు, మీరు ఎవరిని తలుసుకుంటారు, ఏం కథ, వాళ్ళ బాధ మొత్తం పంచుకోవాలని, వాళ్ళకి ఆలోచన అంతా హ్యాపీనెస్ చేయాలని. మా మమ్మీని కూడా అప్పుడు తీసుకొని వస్తా అనాథాశ్రమంకి, ఆ వీడియోలో మా మమ్మీ కూడా కనిపిస్తది.
ఆశ్రమానికి తీసుకొస్తాను మమ్మీ మదర్ని కూడా.
ఆ?
మదర్ని కూడా ఆశ్రమానికి తీసుకొస్తారంటావు, ఓకేనా?
ఆ,
ఇంకా ఇప్పుడు ఈ స్టైల్ చూసి కొంతమంది అనుకుంటారు కదా, ఇది అరే వీడు ఇట్లా సైకో, ఇప్పుడు సైకో అని అంటారు కదా.
ఆ, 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 ఆ,
ఇప్పుడు మంచి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం.
ఆ, చేద్దాం. ఆ,
ఇప్పుడు నీ కట్అవుట్ ఇప్పుడు పైన చూసేది కాదు, రియల్ గా చూడాలి.
ఆ, ఆ, రియల్ గా చూడాలి. కట్అవుట్ ఏంది, స్టైల్ ఇది, ఇది స్టైల్ ఇది అంతే. నేను గాంజా గింజా అని అప్పుడు ఎప్పుడో తాగుతుండే, ఇప్పుడు ఏదో తగ్గించిన. ఇట్లా స్టైల్ చూడిచి డైలాగ్లు చూడిచి నేను గాంజా తాగుతానంటే నా ఇంట్లో ఎందుకు బ్యాడ్ చేస్తుండో నాకు అదే అర్థమైతలే. ముందే మా ఇంట్లో ఇంకా బ్యాడ్ అయిపోయిండు. మన్న పేరు బి హేమంత్ కుమార్. మన్న మంచిగా జాబ్ చేస్తాడు, మన్నకి ఏం అలవాట్లేదు. మన్న అసలు ఇంట్లోకించి బయటికే పోడు. మా డాడీని, మా మమ్మీని, నన్ను అందరినీ చూసుకుంటాడు మా అన్న. అట్లాంటి మన్నకి ఇప్పుడు పెళ్ళి అయితలేదు. కారణం రీజన్ మీ వల్లనే. మీరందరూ బ్యాడ్ కామెంట్లు చేస్తుండు, ఇంకా మీరు ట్రోలింగ్ చేస్తుండు, అన్ని చేస్తుండు. ఇప్పుడు పెళ్లి పిల్ల వాళ్ళైనా మా ఇంటికి వస్తే మా తమ్ముడి పేరు సైకో సోను అంటే అమ్మో అయినా నా ఇన్స్టాగ్రామ్ లో లీక్ చేస్తాడు, వద్దు వద్దు అని చెప్తుండు. మా డాడీ చెప్తున్నా నాకు ఇవన్నీ నాకు తెలియదు, ఇవన్నీ రియల్ గా అయినాయో లేదా అని. 1 ఇయర్ నుంచి నేను ఇంకా లేను. ఆడు పెళ్లి సంబంధాలు వచ్చినాయంట, అన్ని క్యాన్సిల్ అయినాయంట. ఇంకొకటి మన్నకి పెళ్ళి అవ్వాలని కోరుకుంటున్నా, జల్దీ నేను ఇంటికి పోవాలని కూడా కోరుకుంటున్నా.
ఇప్పుడు మీరు ఉన్నారు కదా, ఇప్పుడు మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు కదా, ఇప్పుడు ఎవరికైతే హెల్ప్ చేస్తున్నారో ఏదైనా కానీ బ్యాక్గ్రౌండ్ లో ఇప్పుడు రీల్స్ పెట్టాలి కదా, నువ్వు ఆ రీల్స్ పెట్టుకోవడం వల్ల బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
ఆ, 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 ఆ,
ఇప్పుడు నువ్వు ఏదైనా చేస్తున్నావు అనుకో, సపోజ్ నువ్వు 100 రూపాయలే చేసినావు, 500 చేస్తున్నావు, అది కొంచెం వాళ్ళకి తెలియాలి కదా.
ఆ, ఆ, ఆ,
ఏదైతే చేస్తున్నావో రీల్ పెట్టేసుకో, నువ్వు ఏదైతే స్టైల్ ఉంది కదా అది నో ప్రాబ్లం.
ఆ, ఆ, ఓకే.
నువ్వు చేసేది ఏదైనా ఇప్పుడు మంచిగా చేస్తున్నావు కదా, అది రీల్ పెట్టేసి ఎక్కడైనా పోయినప్పుడు మీ ఇంట్లో ఇప్పుడు పెళ్లి అన్నావు కదా, వాళ్ళు కూడా మంచి చేస్తున్నాడు అని అర్థమవుతది.
ఆ, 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 ఓకే. ఏంటంటే ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఏంటంటే నువ్వు డైలాగ్ లో ఏదైతే ఫేమ్ ఉందని అది కొడుతున్నావు కదా, అది చూసి వేరే వాళ్ళు బ్యాడ్ అవుతుంది కదా మీ ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లం.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
నువ్వు ఏదైతే మంచి చేస్తున్నావో అది పెట్టు రీల్.
ఆ, ఓకే సరే పెడతా అన్న, ఇప్పటి నుంచి పెడతా.
ఇక మీద
ఏంటంటే సమాజం ఎట్లా అంటే మనం ఎంత మంచి చేసినా దాన్ని తీసి పడేస్తారన్న. ఒక్క చెడు చేస్తే చాలు, ఆ చెడుని తీసి 100 చేస్తారన్న.
అందుకే జర మంచి గురించి అన్ని పక్కన పెట్టి సీదా చెడు చేస్తే అప్పుడే తెలుస్తది.
అందు గురించే కదా ఇప్పుడు బ్యాడ్, ఇప్పుడు మ్యారేజ్ అన్నావు కదా.
నువ్వు చెప్పినందుకు నేను ట్రై చేస్తా, పెడతా బి ఎవరికొకరికి ఎట్లా దానం చేస్తానో పెడతా, నీకోసం ట్రై చేస్తా ఒకసారి పెడతా, దాన్ని బట్టి కామెంట్స్ ఎట్లా వస్తాయో చూస్తా.
ఒకసారి చూపెట్టాడు.
నాకు కానీ నచ్చింది అనుకో బరాబర్ ఇంకా హెల్పింగ్ నేచర్ చేసుకుంటా పోతానే ఉంటా.
అదే ఫాలో కావాలి. ఇది కదా. ఇప్పుడు నీ ఇష్టమైన డైలాగ్ ఏది చెప్పు.
నాకు ఇష్టమైన డైలాగ్ ఏంటంటే నా ఫస్ట్ డైలాగ్ ఇది, ఇన్స్టాగ్రామ్ లో నా ఫస్ట్ వీడియో డైలాగ్ ఇది. ఏందే పాప అందంగా ఉన్నావని పొగడా, ఓ పాప నేను నిన్ను లవ్ చేయగాని నాకు ఒక్క చాటిస్తావా, పాయ్ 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 పాయ్.
అది బూత్ కదా బ్రో. అది బూత్ కదా, బూత్ కదా అది.
ఒకసారి
ఇది అంటున్నావు కదా, అది బూత్ కాదా?
అంటే అది డైలాగ్ అన్న, అది అది ఇంతవరకు అది వాళ్ళు కొట్టలేడు అట్లా.
అది
అది నాకు ఎందుకు అనిపించింది అంటే ఇప్పుడు అమ్మాయిలు చాలా మంది ఉంటారు, మనకున్నది ఒక్క అమ్మాయి, ఇంకొకటి మన అమ్మాయి మీద కాకుండా మనకి వేరే అమ్మాయి మీద కూడా మనకి ఫీలింగ్స్ ఉంటాయి. సో మనం వాళ్ళని లవ్ చేయలేం, మనం మన అమ్మాయిని లవ్ చేస్తాం అట్లా అని చెప్పి వాళ్ళ కొట్టిన, ఏందే పాప అందంగా ఉన్నావని పొగడా, ఓ పాప నేను లవ్ చేయగాని నాకు ఒక చాట్ ఇస్తావా, పాయ్ పాయ్.
అది కాదు, ఇంకా ఏదన్నా ఇంకో ఏదైనా డైలాగు.
ఇంకొకటి దాని తర్వాత ఇంకొక డైలాగ్ ఏంటంటే, అరే బేటా మోడల్ అంటే మీరు కాదురా బే, మోడల్ అంటే మేం రా, మీకు గుద్దాల్లా ఉంటే మోడల్ అంటే మాలేక ఉండి చూపెట్టాను రా, తెలుసు కదా సైకో సోను అంటారు.
ఇప్పుడు బాలు గారు ఉన్నారు కదా, బాలు, ఆయన డైలాగులు ఎలా ఉంటాయి ఫేమస్, అందరు నవ్వుకుంటారు కదా, అలా డైలాగ్ ఏదైనా గుర్తు బాలుది ఏదన్నా?
ఉప్పల్ బాలు. బాలు. హాయ్ గాయ్స్, నేను మీ ఉప్పల్ బాలుని. నేను ఈ రోజు ఇక్కడికి వచ్చిన, ఈ రోజు మేము ఏం కూడా వండుతున్నాం అంటే చేపల పుచ్చు సంథింగ్ అట్లా చెప్తూ అందరిని ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, చాలా మంచివాడు.
ఏం ఏం పులుసు? చేపల పులుసా?
చేపల పుచ్చు ఏదో సంథింగ్ అంటే నేను ఆయన వీడియోలు ఎక్కువ చూడలే, జస్ట్ ఇలా ఇలా చెప్తుంటే అవి చూసిన, అట్లా చెప్పిన అంతే.
ఇంకోటి ఇప్పుడు ఇంకో డైలాగు, ఇప్పుడు తలకాయ కూర ఉందనుకో, ఏమంటాడు దానికి? చెప్పు నీ డైలాగ్.
హలో గాయ్స్, ఈ రోజు నేను మీ ఉప్పల్ బాలుని. ఈ రోజు మేము తలకాయ కూర వండుతున్నాం, ఎలా వండుతున్నామో వచ్చి చూడండి.
బోటి కూర అయితే, బోటి అయితే, బోటి బోటి.
బోటి అయితే ఇది అట్లనే చెప్తారన్న, అన్ని ఇట్లానే చెప్తారు.
చెప్పు చెప్పు చెప్పు, నీ డైలాగ్ ఉంటది కదా, చెప్పు. అది బాలు
హలో గాయ్స్, నేను మీ ఉప్పల్ బాలుని. నేను మళ్ళా ఈ రోజు మీ ముందుకు ఎందుకు వచ్చినా అంటే, ఈ రోజు నేను తలకాయ కూర వండుతున్నా, బోటి కూడా వండుతున్నా.
బోటి బోటి.
ఆ బోటి ఎట్లు వండాలో మీకు చూపిస్తా రండి.
రండి అంటాడా? ఇప్పుడు ఇంకా వాళ్ళ టీంలో ఇంకా ఎవరన్నా తెలుసా నీకు?
ఏ టీంలా?
ఉప్పల్ బాలు టీంలో
ఉప్పల్ బాలు టీంలా వైజాగ్ సస్తి తెలుసు.
ఆయన డైలాగ్ ఏది? ఒక డైలాగ్ కొట్టు.
ఆయన వైజాగ్ సస్తి డైలాగ్స్ అంటే వైజాగ్ వైజాగ్ టీవీ యాక్చువల్లీ ఆయన డైలాగ్స్ ఉండవు. ఆయన అందరికి ఆయన హెల్పింగ్ నేచర్ చేస్తుంటాడు. అంటే ఇప్పుడు యూట్యూబ్ లో ఎవరైతే ఓల్డ్ ఏజ్ వాళ్ళు లేకపోతే నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళు అట్లాంటి వాళ్ళని ఆయన కొంచెం ఫేమస్ చేస్తుంటాడు ఆయన.
కత్తెర పాప, కత్తెర పాప చూసి తెలుసా? కత్తెర పాప, కత్తెర పాప.
తెలియదు, తెలియదు.
తెలియదా?
తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, రాండి ఫ్రెండ్స్, నాకు కేక్ నాకు అంటే ఉంటది కదా, ఆ డైలాగ్.
ఏమో ఏమో ఐడియా.
చూడలేదా? అదే టీమ్ లో ఉంటది కదా.
ఏమో అన్న, చూడలే. అత్త మన ఉప్పల్ బాలువే చూడే. అమ్మో, ఏదో నువ్వు అడిగినందుకు కొంచెం.
ఓకే, thank you. ఇప్పుడు మన ఛానల్ గురించి ఒకసారి రెండు విషయాలు చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమా.
మా బాయ్ ఛానల్ జర సబ్స్క్రైబ్ చేయండి. ఎవడో కాదు, మన అన్నని. ఇప్పుడిప్పుడు జర వస్తుండే ఛానళ్ళకి. ఇంకా చాలా మంది ఇంటర్వ్యూ చేస్తూ వేరే వాళ్ళకి అందరికి హెల్పింగ్ నేచర్ చేస్తూ మన మీరు సపోర్ట్ చేస్తే జర అన్న జర పైకి వస్తాడు. పైకి వస్తే మిమ్మల్ని చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తాడు. అందుకే మీ ఫ్రెండ్స్ అందరికి అన్నది వీడియో షేర్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తుంటాడో మీ అందరు సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నా. అంతేగా, thank you.
Thank you.